ఇలా స్క్వేర్ నెక్ని నీట్గా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి రైట్ సైడ్ కనిపెట్టేటట్టు రాంగ్ సైడ్ లైనింగ్ కుట్టుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే మనం డైరెక్ట్గా కుట్టుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ పట్టీ వేస్తాను కనుక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకున్నాను కదా, అదే హాఫ్ ఇంచు పైన నీట్గా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఈ రౌండ్గా మెయిన్ ఫ్యాబ్రిక్ చుట్టూ మనం నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ షోల్డర్ కాడ నుంచి మొత్తం టోటల్గా ఒక కుట్టు వేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా హాఫ్ ఇంచి ఉంది కదా, అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత నేను బార్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ తోటి గోల్డ్ కలర్ పైపింగ్ క్లాత్ని క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచుకి కట్ చేసుకున్నాను. ఈ క్రాస్గా కట్ చేసుకున్న పైపింగ్ క్లాత్ని మెడపట్టి ఎలా అయితే జాయింట్ చేసుకుంటామో సేమ్ అలానే క్రాస్గా జాయింట్స్ చేసుకోవాలి. మీరు లేస్ వేసుకున్నా పర్వాలేదు, కానీ పైపింగు నీట్గా కనిపిస్తుంది. పైపింగ్ కుట్టేటప్పుడు మాత్రం తప్పకుండా మనం క్రాస్గానే కట్ చేసుకోవాలి, అప్పుడే రౌండ్గా షేప్ నీట్గా వస్తుంది. వీలైనంత సన్నగా ఉన్న పైపింగ్ థ్రెడ్ని తీసుకొని లోపల ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి ఫస్ట్. కొంతమంది ముందుగానే ఈ పైపింగ్ క్లాత్ని బ్లౌజ్ పీస్కి జాయింట్ చేసి తర్వాత ఈ థ్రెడ్ పెట్టి కుడతారు. ఎలా అలవాటు ఉంటే అలా కుట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలానే కుట్టేస్తాను, ఈజీగా ఉంటుంది. ఈ పైపింగ్ థ్రెడ్ కుట్టేటప్పుడు ఒక్కోసారి నీడిలు కొంచెం అటు ఇటు బెండ్ అయినట్టు ఉంటుంది, కొంచెం స్లోగా కుట్టుకోండి కొత్త వాళ్ళైతే. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మొత్తం అంతా కుట్టుకున్న తర్వాత మనం Square Neck కట్ చేసుకున్నాం కదా, దానికి నీట్గా పెట్టుకొని కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు కొంచెం స్లోగా కుట్టుకోండి, ఫస్ట్ టిప్పు. రెండో టిప్ ఏంటంటే ఈ నెక్ షేప్ అవుట్ అవ్వకుండా ఉండాలి అంటే పైపింగ్ని లాగొద్దు, ఫ్యాబ్రిక్ని కూడా అస్సలు లాగొద్దు. మనం నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ సెంటర్ దగ్గర మనం ఫస్ట్ మార్క్ చేసుకుని అక్కడ నీడిలు లోపలికి ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ నీట్గా వస్తుంది. డైరెక్ట్గా రౌండ్ నెక్ కుట్టినట్టు కుట్టేసినట్లయితే షేప్ అంతా అవుట్ అయిపోతుంది. ఇలా మనం పాయింట్స్ పెట్టుకోవాలి ఫస్ట్. స్క్వేర్లా కనిపిస్తుంది కదా, అక్కడ ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ మార్క్ చేసుకొని ఎక్కడైతే మార్క్ చేసుకుంటామో అక్కడ తప్పకుండా నీడిలు లోపలికి ప్రెస్ చేసిన తర్వాత మాత్రమే మనం రిటర్న్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళైతే కొంచెం స్లోగానే కుట్టుకోండి. ఈ స్క్వేర్ నెక్కి స్టార్ నెక్ వచ్చేసరికి మనం డిజైన్ ఎక్కడికైతే మార్క్ చేసుకుంటామో అలా ఇలా మార్క్ చేసిన దగ్గర నీడిలు ప్రెస్ చేస్తూ కుట్టడం వల్ల మనం ఏ షేప్ అయితే నెక్ డ్రా చేసుకొని కుడతామో అదే నీట్గా వస్తుంది. తర్వాత పైపింగ్ క్లాత్ని లోపలికి ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ చివర్లో ఒక్కొక్క కుట్టు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మరలా రిటర్న్ చేసేటప్పుడు ఈజీగా క్లాత్ అంతలా దానే రిటర్న్ అయిపోతుంది అనమాట.
ఇలా మొత్తం కుట్టు వేసుకున్న తర్వాత కట్ చేసుకొని, మీకు ఈ మిషన్ స్టిచ్ ఇష్టం ఉన్నట్లయితే పర్వాలేదు, లేదు అనుకుంటే మనం కుట్టు వేసుకున్న పార్ట్స్ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ వర్క్ చేసుకోవాలి. నేను లేదు అనుకుంటే మిషన్ కుట్టు వేసుకున్నా పర్వాలేదు. మరొకటి ఏంటంటే మనం Square Neck కట్ చేసాం కనుక ఆ నెక్ మనకి నీట్గా కనబడాలి అంటే ఈ ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. సిజర్తో చిన్నగా కట్ చేయండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ అవ్వకుండా. తర్వాత ఈజీగా దాని అంతలో అదే రిటర్న్ అయిపోతుంది కదా, పైపింగ్ మనకు కనిపించేటట్టు స్లోగా ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టేటప్పుడు లాగకుండా నీట్గా ఫ్రీగా ముందుకు మూవ్ చేస్తూ కుట్టుకుంటే ఈ పైపింగ్ నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ చివరిలో మనం టక్స్ మార్క్ ఇచ్చుకొని నీడిల్ ప్రెస్ చేసాం కదా స్టార్టింగ్లో కుట్టేటప్పుడు, సేమ్ అలానే ఇప్పుడు కూడా నీడిల్ కిందకి ప్రెస్ చేసిన తర్వాత మాత్రమే రిటర్న్ చేసుకోవాలి. అప్పుడే మీకు నెక్ షేప్ నీట్గా కనిపిస్తుంది. డైరెక్ట్గా మాత్రం అస్సలు కుట్టుకుంటూ వెళ్ళకూడదు. మరలా ఈ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి కూడా మనం బ్లూ కలర్ మార్క్ పెట్టుకున్నాం కదా డ్రా చేసుకొని, అక్కడికి వచ్చేసరికి మళ్ళీ నీడిల్ కిందకి ప్రెస్ చేసి అప్పుడు రిటర్న్ చేసుకోవాలి. కంటిన్యూగా మాత్రం కొట్టొద్దు. ఇలా మొత్తం అంతా ఒక్కొక్క కుట్టు వేసుకోవాలి. మీకు ఈ నెక్ మరి కాస్త లుక్గా కనబడాలి అంటే సన్నగా ఉన్న లేసుని వేసుకుంటే మరి కాస్త లుక్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం అంతా ఈజీగా కుట్టుకున్న తర్వాత కట్ చేసినట్లయితే చూసారా, మనకి Square Neck ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసి పైపింగ్ ఈజీగా ఎలా కుట్టుకున్నామో బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరి కాస్త మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని. Bye friends.